నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రెస్ క్లబ్లో మాల మహానాడు ప్రెస్ మీట్, సిపి ప్రత్యేక ప్రకటన, వడ్డేపల్లికి వినతి పత్రం. వివరాలు.
నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో లండన్ బ్రిడ్జ్ ముఖ ద్వారంతో మీకు స్వాగతం పలుకుతుంది Fun and Joy London City Palace Exhibition, ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్, గోదావరిఖనిలో.
రండి, మీ పిల్ల పాపలతో కలిసి విచ్చేసి చూడండి, తినండి, తిరగండి, ఆనందించండి. ఇలా ఎన్నో స్టాల్స్ ఉన్నాయండి.
పిల్లలకు పెద్దలకు ఉల్లాసంతో పాటు కుటుంబ సభ్యులకు మధుర అనుభూతినిచ్చే అమ్యూజ్మెంట్ ఎగ్జిబిషన్, మహిళల కోసం వివిధ రాష్ట్రాల నుండి విచ్చేసిన గృహోపకరణ వస్తువులు, కలంకారీ bed sheets, handicraft items, jewellery items, hand bags ఇలా ఎన్నో రకాల స్టోర్స్ ఉన్నాయి. Fun and Joy London City Palace Exhibition అరవై అడుగుల giant wheel, Columbus, cross wheel, break dance, devil house ఇలా ఎన్నో రకాల అమ్యూజ్మెంట్స్ తో మీకు స్వాగతం పలుకుతుంది Fun and Joy London City Palace Exhibition. ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల నుండి రాత్రి పది గంటల వరకు.
తప్పక విచ్చేయండి, చూడండి మీ కుటుంబ సభ్యులతో.
Fun and Joy London City Palace Exhibition, ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్, గోదావరిఖనిలో.
తమపై ఎలాంటి కేసులు లేవని, క్లియరెన్స్ నిమిత్తం కొంతమంది తప్పుడు అఫిడవిట్లు సమర్పించడం జరుగుతుందని, అట్టి వారిపై చట్టపరమైన కఠిన చర్యలు తప్పవని, కేసులు నమోదు చేయడం జరుగుతుందని రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ ఓ ప్రకటనలో తెలిపారు. రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలోని పెద్దపల్లి, మంచిర్యాల జిల్లాల వారు పాస్పోర్ట్ కోసం, ఉద్యోగాల నియామకాల కోసం, బయటి దేశాలకు వెళ్లడం కోసం, తదితర కంపెనీల సంస్థలు, పరిశ్రమలో పనిచేయడం కోసం పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికెట్లు, పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికెట్ల కోసం దరఖాస్తులు చేసుకునేవారు కొంతమంది వారిపై గతంలో కేసులు లేవు, నమోదు కాబడలేదని, తమపై ఎలాంటి కేసులు లేవని పోలీస్ కేసుల క్లియరెన్స్ నిమిత్తం తప్పుడు అఫిడవిట్లు సమర్పించడం జరుగుతుందని రామగుండం కమిషనరేట్ స్పెషల్ బ్రాంచ్ అధికారులు, సిబ్బంది వారి దరఖాస్తుల ఆధారంగా విచారణ చేసినప్పుడు కొంతమందిపై కేసులు నమోదు కాబడినవని గుర్తించడం జరుగుతుందని, గతంలో కూడా తప్పుడు అఫిడవిట్లు ఇచ్చిన వారిపై కేసులు నమోదు చేయడం జరుగుతుందన్నారు. ఇప్పుడు తప్పుడు అఫిడవిట్లు ఇచ్చిన సుమారు ఇరవై మందిని స్పెషల్ బ్రాంచ్ వారు గుర్తించడం జరిగిందని, వారిపై చట్టపరమైన కేసులు నమోదు చేయడం జరుగుతుందని, భవిష్యత్తులో కూడా police verification certificate, police clearance సర్టిఫికేట్ల కోసం దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరూ తప్పుడు అఫిడవిట్ సమర్పించినట్లయితే వారిపై చట్టపరమైన కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని, కేసులు నమోదు చేసి జైలుకు పంపించడం జరుగుతుందని సిపి హెచ్చరించారు.
గత ఏడాది డిసెంబర్ ఒకటిన హైదరాబాద్లో జరిగిన మాలల సింహ గర్జనను చూసి జీర్ణించుకోలేక, తట్టుకోలేక, ఓర్చుకోలేక మాలల మీద మాదిగలు ఆరోపణలు చేస్తున్నారని, రాజ్యాంగాన్ని వ్యతిరేకించే వారిని బహిష్కరించాలని మాల మహానాడు ఆఫ్ ఇండియా జాతీయ అధ్యక్షుడు పసుల రామ్మూర్తి, రాష్ట్ర అధ్యక్షుడు జూపాక సుధీర్, జిల్లా అధ్యక్షుడు దేవి లక్ష్మీనరసయ్య, జిల్లా యూత్ అధ్యక్షుడు ఎరకల రాజకిషోర్ అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో సంఘ నాయకులు ఆర్య దేవకర్ణ, గంట బబిత, దీపక్, నవీన్ తదితరులు ఉన్నారు.
రాష్ట్రంలో డిసెంబర్ ఒకటిన మాలల సభ సింహగర్జన జరిగిన తర్వాత మాదిగలు జీర్ణించుకోలేక కొన్ని ఆరోపణలు చేస్తున్నారు మా మీద. దాన్ని ఖండించడానికి ఇక్కడ ఏర్పాటు చేసినాం. వెయ్యి గొంతుకలు లక్ష డప్పులని ప్రచారం చేస్తున్నారు. అవి సావుకు కావచ్చు, విజయోత్సవానికి కావచ్చు అని చెప్తున్నారు. మేము దానికి బదులు కూడా రెండు వేల గొంతుకలు రెండు లక్షల గుతుపలతోని మా బల ప్రదర్శన కూడా చూపిస్తాం. అగ్రవర్ణ రాజకీయ నాయకులారా, చదువుకోని దద్దమ్మలారా హెచ్చరిస్తున్నాం, ఖబర్దార్ బిడ్డలారా, రాజ్యాంగం భారతదేశంలో ఉన్నది. ఆ భారతదేశ రాజ్యాంగం ప్రకారం మేము బ్రతుకుతున్నాం. ఎవరి సొమ్ము గుంజుకోవట్లేదు, ఎవరిని ఆక్రమించట్లేదు, ఎవరిని దగ్గర దొంగతనం చేయట్లేదు. రాజ్యాంగంలో ఫలాలు ఏవైతున్నాయో మాకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కల్పించినవే మేము తీసుకుంటున్నాం. మిగతా వాళ్ళు కూడా, మీరు కూడా అదే విధంగా జీవిస్తున్నారు. కానీ రాజ్యాంగానికి విరుద్ధంగా ఈరోజు కొంతమంది సూడో మేధావులు, ఎవరు మన ఎమ్మెల్సీ మల్లన్న కావచ్చు, విమలక్క కావచ్చు, కొంతమంది దురుసుగా ప్రవర్తిస్తున్నారు. దాన్ని మేము సీరియస్గా ఖండిస్తున్నాం. మీరు ఈరోజు వ్యక్తుల అవసరాలు ఉన్నాయి కానీ వాళ్ళకు సపోర్ట్ చేస్తే మీరు రాజ్యాంగాన్ని వ్యతిరేకించిన వాళ్ళు అవుతారు. భారతదేశంలో రాజ్యాంగాన్ని వ్యతిరేకించిన వాళ్ళు ఉంటే ఉండండి, పోతే పోండి భారతదేశం నుండి. కానీ రాజ్యాంగానికి కట్టుబడి జీవించాలి. వాళ్ళను వెంటనే ఈ రాష్ట్రం నుంచి నిషేధించాలని కూడా ఈ రా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకోసం అంటే రాజ్యాంగంలో లేని వాళ్ళను, లేని హక్కులను, లేని సమస్యలను క్రియేట్ చేసిన వాళ్ళను ఎట్లయితే నిషేధించిర్రో, ఉదాహరణకు మావోయిస్ట్ పార్టీని కావచ్చు, వీళ్ళను కూడా రాజ్యాంగానికి విరుద్ధంగా ఎవరు మాట్లాడినా వాళ్ళను నిషేధించాలని మేము కోరుకుంటున్నాం. అలాగే భారతదేశంలో ఉన్న పన్నెండు వందల కులాలన్నీ షెడ్యూల్ కులాలకు కేటాయిస్తే నువ్వు ఒక యాభై తొమ్మిది కులాలలో నువ్వు రెండు మూడు కులాలను పట్టుకొని ఎగురుతున్నావు. భారతదేశం అంతా వర్గీకరణ అడుగుతలేదు. ఒక వర్గీకరణ సమస్య ఒక నీ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ లేదు, రా దేశమంతున్నది. ఆ దేశానికి ఒక దిశ దశ అంబేద్కర్ గారు అప్పుడే రాజ్యాంగంలో ఒక చట్టాన్ని ఏర్పాటు చేసిండు, ఒక జీవోని ఏర్పాటు చేసిండు. త్రీ పార్ట్ వన్ ఆర్టికల్, ఆ ఆర్టికల్ ఏర్పాటు చేసి ఒక కులాన్ని చేర్చాలన్నా తీసేయాలన్నా వన్ బై థర్డ్ పార్లమెంట్లో మెజార్టీ చూపించాలని చట్టంలో ఉన్నది. నువ్వు ఆ దిశగా పోకుండా లోపాయికారంతో మోడీ ఒక రేపు మాపు దిగిపోయే జడ్జీలను ఏర్పాటు చేసి బ్రాహ్మణ జడ్జీలను నీకు అనుకూలంగా తీర్పు చెప్పించడం, అది కూడా వర్గీకరణకు అనుకూలం అని చెప్పలే. ఎవరి రాష్ట్రాలలో వాళ్ళు ఒక ఎప్పుడో లెక్కలు కాకుండా ఇప్పుడు క్రమంగా లెక్కలు చేసుకొని మీకు వీలైతే చేసుకోండి, ఒక సూచన మాత్రం చేసిర్రు, ఆర్డర్ కాదు. దాన్ని పట్టుకొని ఇక్కడున్న ప్రభుత్వాలను కావచ్చు, అగ్రవర్ణ వాళ్ళని కావచ్చు బెదిరించుకుంటూ బతుకుతున్న మందకృష్ణ మాదిగా అది పద్ధతి కాదు. నువ్వు మనము స్వతంత్రం వచ్చినప్పుడు పదిహేను శాతం ఉన్న మన శాతం జనాభా ఇప్పుడు ఇరవై ఐదు శాతం అయినాం. ఆ పది శాతం జనాభాను, ఆ ఉద్యోగాలను, అది ఆర్థిక వ్యవస్థను పెంచుకుంటే మన అందరం బాగుపడతాం. యాభై తొమ్మిది కులాలు, నీ యొక్క కులం కోసం పాకులాటపడి అన్ని అబద్ధాలు చెప్తున్నావు. మొన్న ఒక ఇంటర్వ్యూలో మాలలు కూడా ముప్పై లక్షల మంది ఉన్నారు, డిసెంబర్ ఒకటి నాడు వాళ్ళ ప్రతాపం చూపించారు కదా అంటే వాళ్ళు ముప్పై ఉంటే మేము కోటి ఉన్నాం అంటాడు. అంటే ఇది పొంతనే లేదా మాట్లాడేదానికి అర్థం లేదా? నిన్నటిదాకా మేము నలభై అన్నావు, ఇప్పుడు కోటి అంటున్నావు. దీన్ని మేము చాలా సీరియస్గా మొండిగా వ్యవహరిస్తున్నావు. నువ్వు ఐదో తరగతి చదివినవే వాడివే ఇంత తెలివి చూపిస్తే మా దాంట్లో మేధావులు ఉన్నారు, మేము శాస్త్రవేత్తలు, సైంటిస్టులు ఉన్నారు, వాళ్ళందరినీ కూడా నువ్వు కించపరిచినట్టయితే నువ్వు సీరియస్గా మేము మాట్లాడేది ఒక్కటే, భారతదేశంలో ఉన్న ఎస్సీలందరినీ ఒకటి చేసి రాజ్యాధికారం దిశగా కొట్లాడాలి తప్ప నువ్వు దళిత ద్రోహి, బహుజన ద్రోహిగా మాట్లా తయారవుతున్నావు. బహుజనుల కోసం ఎప్పుడైతే నువ్వు పనిచేస్తావో లీడర్ అవుతావు తప్ప నువ్వు అగ్రవర్ణ రాజకీయ పార్టీల కోసం పనిచేస్తున్నావు. కంచ ఐలయ్య గారు ఒక మాట చెప్పిండు, దాన్ని నువ్వు దృష్టిలో పెట్టుకోవాలి. వర్గీకరణకు సపోర్ట్ చేస్తే బీజేపీ సపోర్ట్ చేసినట్టు. బీజేపీ మనువాద పార్టీ, భారతదేశాన్ని విచ్ఛిన్నం చేస్తున్నది కులాల పేరుతోని, మతాల పేరుతోని. కాబట్టి మందకృష్ణ తప్పకుండా మానుకో, లేని పక్షంలో నిన్ను చిత్తు చిత్తుగా ప్రజలు కొట్టి చంపే రోజు వస్తుంది. ఎందుకోసం అంటే వాళ్ళు ఒక వర్గీకరణ కొన్ని ఆగరు, రిజర్వేషన్ని రద్దు చేస్తారు, చివరికి రాజ్యాంగాన్ని రద్దు చేసి మనువాద శిష్టాన్ని తీసుకొస్తారు. కాబట్టి మీరు ఖచ్చితంగా మీ పద్ధతులందరూ మార్చుకోవాలి. ఎవరెవరు ఉన్నారో ఇప్పటికి కూడా మనం జాగ్రత్త పడకుంటే మన బహుజన జాతి నాశనం అయ్యే జో కాడికి వస్తుంది. బహుజన జాతిని నాశనం చేసే కుట్ర బీజేపీ వాళ్ళు సీరియస్గా చేస్తున్నారు.
మూడు వందల సంవత్సరాల నుంచి వెళ్ళి మినిమం అప్పటి నుంచి కలిసి ఉన్న మా దళితులందరినీ విడగొట్టాలని ఈ బీజేపీ ప్రభుత్వం చూస్తుంది. దానికి తోడుగా మిగతా పార్టీలు కానీ, రాష్ట్ర నాయకులు కానీ, మిగతా మిగతా ఏదైనా కానీ ఏ స్టేట్లో ఉన్న ఆ ప్రభుత్వాలు దీన్ని అంటే వీళ్ళకు ఏదో రకంగా మొత్తానికైతే చిచ్చు పెట్టి విడగొట్టాలనే ప్రయత్నం చేస్తున్నాయి. ఖబర్దార్ నాయకులారా, పార్టీ పెద్దలారా, ఏదైనా మీరు గనక మంచి చేస్తే మేము స్వాగతిస్తాం. మా వర్గీకరణ జోలికి వస్తే మాత్రం మిమ్మల్ని తరిమే రోజులు వంద వంద శాతం ముందున్నాయి. దాంతోపాటు ఈ హైదరాబాద్లో మొన్న మీటింగ్ పెట్టినాం మేము మాలమహానాడు మాలమహానాడు ఆధ్వర్యంలో. మినిమం ఎవరు కని వినని రీతిలో కొన్ని లక్షల మంది వచ్చిర్రు. దాన్ని చూసిన తర్వాత పార్టీలకు కానీ మిగతా మా దళిత ఏవైతే వర్గీకరణ మేము మా కోరుకుంటున్నాం అని అన్నారో వాళ్ళకు కూడా ఆ రోజు కొంచెం భయమైంది. భయమైనప్పటి నుంచి వెళ్ళి మిగతా ఏదంటే ఇంకొకరిని తోడుగా తీసుకొని ఇగో వీళ్ళు మాకు సపోర్టింగ్ ఇస్తుర్రు, వీళ్ళు మాకు ఇస్తుర్రు అని చెప్పి కళ్ళబొల్లి మాటలు చెప్పి ప్రచారం చేస్తుండ్రు, మా మాయ మాటలు చెప్పుకుంటూ ప్రచారం చేస్తుర్రు. ఏదేమైనా ఏ పార్టీలైనా ఎవరైనా కానీ నేనే చెప్తున్నా, మీరు మంచి చేయండి, మేము మిమ్మల్ని మేము పూజిస్తాం, మిమ్మల్ని మా ఏది దేవుని లెక్క పూజ ఏ రకంగా చేస్తారో మేము ఆ రకంగా చేస్తాం. కానీ మా వర్గీకరణ జోలికి వస్తే మాత్రం వంద వంద శాతం మిమ్మల్ని ఏదో రకంగా ఎప్పుడైనా కానీ ముందు ముందు రోజులలో మిమ్మల్ని మమ్మల్ని అయితే ఏ రకంగా తొక్కాలని చూస్తున్నారో మిమ్మల్ని తొక్కే రోజులు వస్తున్నాయి. ఎందుకొరకంటే ఎస్సీ కానీ బీసీ కానీ ఎస్టీ కానీ బీ మైనార్టీ కానీ వీళ్ళందరూ ఏకమైతే మాత్రం మిగతా పార్టీల నాయకులందరినీ మీకు అర్థమవుతుంది. ఎందుకంటే వీళ్ళందరూ ఏకమైతే మేము మాకు పుట్టగతులు ఉండవు, మమ్మల్ని ఏదో చేస్తారు అనే ఆలోచన మీకు ఉంది కాబట్టి మీరు భయపడుతున్నారు. అంబేద్కర్ ఆ రోజు ఏదైతే చెప్పిండో అందరూ కలిసి ఉంటే ఈ వెనుకబడ్డ జాతులందరూ ఏకమై ఉంటేనే మనకు బాగుంటుందని చెప్పిరో దాన్ని మీరు మనసులో పెట్టుకొని ఉండవలసిన కోరుకుంటూ, దాంతోపాటు మందకృష్ణ గారికి ఒకటే చెప్తున్నా నేను, మిత్రమా, నువ్వు ఆ క్రిమినల్ గురించి కనీసం ఒక్క పదం కూడా నువ్వు అయినా కాంచెలు ఇప్పటివరకు బాగా చెప్పట్లేదు. నువ్వు దాని గురించి నువ్వు బాగా ఆలోచించవలసిన అవసరం ఉన్నది. ఎందుకంటే నువ్వు చేయబట్టే ఈ క్రిమినల్ అనే పద్ధతి వచ్చింది, ఇప్పటివరకు ఆ పేరే లేదు. కానీ నువ్వు ఏం ఆలోచిస్తున్నావో ఏం చేస్తున్నావో నీకు అసలు తెలివి ఉందా లేదా నాకు అర్థం అవ్వట్లేదు. ఏదైనా ముందు ముందు తరాలకు మనం ఒక బాట చూపెట్టాలి, ఆ విధంగా ఉండాలి. కాబట్టి నువ్వు మంచిగా ఆలోచించి నీ పద్ధతిని మార్చుకుంటే మన వర్గ ఎస్సీ నాయకులందరూ మంచిగా బాగుపడతారు. ముందు ముందు మంచి మంచి భవిష్యత్తును తెలియజేసుకుంటూ జై భీమ్, జై మాల.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం.
గోదావరిఖని టీ జంక్షన్లోని రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీసు ముందు గల భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం కూడా కుల వివక్షతకు గురి అవుతుందని, కొంతమంది అధికారులు ఈ విగ్రహాన్ని తొలగించేందుకు కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారని నేషనల్ ఎస్సీ కమిషన్ సభ్యులు వడ్డేపల్లి రామచందర్కు ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర కమిటీ ఫిర్యాదు చేసింది. ఈరోజు ఎన్టీపీసీ జ్యోతి భవన్ గెస్ట్ హౌస్లో రాష్ట్ర నాయకత్వం వడ్డేపల్లి రామచందర్ను కలిసింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం తొలగింపుకు రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లోని కొంతమంది అధికారులు కుల వివక్షతో చేస్తున్న కుట్ర విషయమై వినతి పత్రం అందించారు. ఆఫీస్ ముందుగల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని అభివృద్ధి చేసేందుకు చుట్టుపక్కల రోడ్డు వెడల్పు చేసి విగ్రహం అక్కడే ఉంచి లైటింగ్, ఫౌంటైన్ ఇతరత్ర అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని, అందుకు అనుగుణంగా జిల్లా కలెక్టర్కు ఆదేశాలు ఇవ్వాలని ఆయనను వినతి పత్రంలో కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు మామిడిపల్లి బాపయ్య, బొంకూరి మధు, బి రాజయ్య, కొంకటి లక్ష్మణ్, మైస రాజేష్, కాంపెల్లి సతీష్ తదితరులు ఉన్నారు. కాగా ఈ విషయమై రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయానికి వచ్చిన పెద్దపల్లి జిల్లా అదనపు collector, Ramagundam municipal corporation incharge commissioner Arunasri కూడా సంఘ శ్రేణులు వినతి పత్రం అందించారు. పెద్దపల్లి జిల్లా అదనపు కలెక్టర్, స్థానిక సంస్థలు, రామగుండం నగరపాలక సంస్థ కమిషనర్ ఎఫ్ఏసి జె అరుణశ్రీ ఈరోజు నగరపాలక సంస్థ పరిధిలోని వివిధ ప్రాంతాల్లో పర్యటించి పారిశుద్ధ్య నిర్వహణ, ఇతర సమస్యలను ప్రత్యక్షంగా పరిశీలించారు. విఠల్ నగర్లో ప్రమాదకరంగా పగుళ్లు చూపిన వంతెనను పరిశీలించి యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. గౌతమ్ నగర్లోని కాంపోస్ట్ యార్డ్, డ్రై రీసెర్చ్ సెంటర్ను పరిశీలించారు. తడి చెత్తతో కాంపోస్టు తయారీ పటిష్టంగా జరిగేలా చర్యలు చేపట్టాలన్నారు. అనంతరం నగరపాలక సంస్థ పారిశుద్ధ్య వాహన చోదకులతో సమావేశం నిర్వహించారు. ఉదయం ఐదు గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు క్షేత్రస్థాయిలో ఉండి విధులను నిర్వహించాలని ఆదేశించారు. సేకరించిన చెత్తను ఎక్కడ పడితే అక్కడ పడవేయకుండా డంపింగ్ యార్డుకు రవాణా చేయాలన్నారు. ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం పారిశుద్ధ్య కార్మికులు ఇవ్వాల్సిన ఉపకరణాలు, దుస్తులు వగేరా వెంటనే అందజేయాలని అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా నగరపాలక సంస్థ అసిస్టెంట్ కమిషనర్ రాయలింగు, ఈ Raman, sanitary inspector Nagabhushanam, Sunil Rathod, environment engineer Madhukar తదితరులు ఆమె వెంట ఉన్నారు. ఆర్ఎఫ్సిఎల్లో పనిచేస్తున్న డిస్పాచ్ సెక్షన్ కార్మికులను ఉద్దేశపూర్వకంగా ఇల్లీగల్గా మస్టర్లు కట్ చేస్తూ ఆర్థిక దోపిడీకి పాల్పడుతున్న చౌదరి కాంట్రాక్ట్ కంపెనీపై చర్యలు తీసుకొని అనైతికంగా కార్మికుల వేతనాల నుండి కట్ చేసిన జీతాలను తిరిగి వెంటనే చెల్లించాలని, లేని పక్షాల్లో ఆందోళన కార్యక్రమాలు చేపడతామని ఆర్ఎఫ్సీల యాజమాన్యాన్ని యూనియన్ నాయకులు అంబటి నరేష్ డిమాండ్ చేశారు. అనంతరం ఇటీవల ఆర్ఎఫ్సీలో పని ఒత్తిడి మూలంగా అధిక బరువులు మోయడం వలన అనారోగ్యాల బారిన పడిన హెర్నియా ఆపరేషన్ చేయించుకున్న తాడూరు శ్రీకాంత్ను పరామర్శించి ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. వారికి యూనియన్ అన్ని విధాల సహకారం అందిస్తుందని తెలిపారు. వారి వెంట తిప్పని రామ్కి, పయ్యావుల శ్రీకాంత్, సారం సంజీవ్, బొమ్మరవేని అనిల్, కనుకుంట్ల హరీష్, వెంగళ శ్రీనివాస్, ముచ్చర్ల సతీష్, బైర రాకేష్ తదితరులు ఉన్నారు.
ఆర్ఎఫ్సిలో పనిచేస్తున్నటువంటి కార్మికుల పరిస్థితి అగమ్య గోచరంగా ఉన్నది. ఇప్పటికి మేము నెత్తిన రోడ్డుకుంటే లబ్బలిబ్బ మొత్తుకుంటున్నాం. కాంట్రాక్టర్ దొంగ, మస్టర్లు కడి చేస్తాండు. చేసిన మస్టర్లు ఇరవై ఆరు మస్టర్లు చేసి గిన్ని చేస్తే ఇగో పద్నాలుగు పదమూడు అని చెప్పి మస్టర్లు వేసిండు. ఇది పరిస్థితి. ఈ మస్టర్లు తక్కువ చేయడం మూలన ఆర్థికంగా కార్మికుని దోపిడీ కాకుండా ఈఎస్ఐ మస్టర్లు అరవై ఎనిమిది డెబ్బై మస్టర్లు ఉంటే ఎలిజిబిలిటీ అన్నారు. ఇవాళ శ్రీకాంత్ పరిస్థితి ఎట్లున్నదంటే ఇటువంటి దొంగ మాస్టర్లు పైన కాంట్రాక్టర్ వేయడం మూలన నాకు ఎలిజిబిలిటీ రాలేదు ఈఎస్ఐకి, మస్టర్లు లేవు, ఆర్థికంగా మమ్మల్ని మోసం చేస్తాండ్రు. మరి ఇప్పుడు ప్రాణానికి కూడా మోసం చేసేటువంటి కథ వచ్చింది. ప్రిన్సిపల్ ఎంప్లాయర్ ఆర్ఎఫ్సిఎల్ మేనేజ్మెంట్ ఏం చేస్తుందో మరి అర్థమైతలేదు. మరి మానవత్వం గల అధికారులు ఉన్నారని చెప్పి మేము సంబరపడ్డాం కదా హెచ్ఆర్లో. మరి మీ మానవత్వం అంతా కూడా ఈ గరీబుల మీద చూపించకుండా మరి ఇంకెవరి మీద చూపిస్తారు? చాలా ఆనందం పడ్డాం కదా గొప్ప గొప్ప వ్యక్తిత్వం ఉన్నటువంటి హెచ్ఆర్ సార్లు ఉన్నారని చెప్పి. ఇవాళ శ్రీకాంత్ పరిస్థితి ఈఎస్ఐ ఏమైందో నీకు ఆపరేషన్ అయిందా శ్రీకాంత్? ఇవాళ శ్రీకాంత్ పరిస్థితి ఘోరంగా ఉన్నది పరిస్థితి. దీనికి అంతటికి మూల కారణం దొంగ కాంట్రాక్ట్ కంపెనీలు. మీరు అబ్జర్వేషన్ చేయకుండా ప్రిన్సిపల్ ఎంప్లాయర్ అనేది ఇలా సీత కన్ను వేయడం వలన కార్మికుల కష్టాలు వస్తున్నాయి. మేము అన్ని రిప్రజెంటేషన్ చేస్తాం, మేము అన్ని రిప్రజెంటేషన్ విత్ ఎవిడెన్స్ ఆర్టీఐలో తీసినటువంటి డాక్యుమెంట్స్ ఇవన్నీ పట్టుకొని మేము మేనేజ్మెంట్ దగ్గరికి వస్తాం. మరి జిఎం గారు మేము ఒకటి అప్పీల్ చేస్తా ఉన్నామండి. మీరు పెద్ద పెద్ద వాళ్ళు వస్తేనేమో బారకున్మా రండ్రి స్వాగతాలు సుస్వాగతాలు తెలియజేస్తుంటారు. మరి కార్మికుల కోసం చెప్పాలనుకుంటే ఒక్కసారి మీరు మమ్మల్ని కాల్ చేయకపోతే, ఒక్క సెల్ పెట్టకపోతే, ఒక్క గ్రీవెన్స్ సెల్ పెట్టలేదండి కాంట్రాక్ట్ వర్కర్కి. ఇవాళ ప్రొడక్షన్ వస్తుంది, లాభాలు వస్తున్నాయంటే గల కారణం వర్కర్. ఒక గ్రీవెన్స్ సెల్ లేదు ఆర్ఎఫ్సిఎల్లో. ఎంత అవమానకరం, ఇంత ఎంత సిగ్గుచేటు. ఎన్టీపీసీలో ఉంది, సింగరేణిలో ఉంది. ఆర్ఎఫ్సిఎల్ అంటే మొత్తం అందరికి అన్నం పెడుతున్నాం, మేము దేశానికి అన్నం పెడుతున్నాం అని అంటున్నారు. వాళ్ళందరికీ అన్నం పెట్టేది ఇలా కార్మికుడు. ప్రత్యక్ష ఉదాహరణ ఇలా దెబ్బ తాకింది శ్రీకాంత్ అనే వ్యక్తికి. బ్యాగ్ లిఫ్ట్ చేయడం వల్ల హెవీ వెయిట్ లిఫ్ట్ చేయడం మూలాన అది బస్ట్ అయింది, బస్ట్ అయ్యి అది హెర్నియా అయింది. కాబట్టి దీనికి అంతటికి కారణం కారణము మేనేజ్మెంట్ తీసుకోవాలి. వేజెస్ జీతం మొత్తం ఇవ్వాలి, ఆయనకు అలవెన్సెస్ కూడా, మెడికల్ అలవెన్స్ కూడా ఇవ్వాలి. లేకపోతే ఇక మేనేజ్మెంట్కు మా సంగతి ఉందో తెలుసు. మేము ఉద్యమాలకు గజగట్టక ముందే మీరంతా కూడా సాల్వ్ చేయండి, ప్రాబ్లమ్ సార్ట్అవుట్ చేయాలని చెప్పి మీకు మెర్సీ అప్పీల్ చేస్తా ఉన్నాం.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.